జమ్మూ కాశ్మీర్లో ఏం జరుగుతోంది? ప్రజలు ఎందుకు మరణిస్తున్నారు? వారిని బాధిస్తున్న వ్యాధి ఏంటి? లక్షణాలు ఎలా ఉన్నాయి? ఈ వ్యాధిని వైద్యులు గుర్తించలేకపోతున్నారా? ఈ రహస్యం బయటపడేదెలా? కోవిడ్ ప్రపంచాన్ని గడగడలాడించిన తర్వాత ఎన్నో రకాల వ్యాధులు పట్టిపీడిస్తున్నాయి ప్రపంచాన్ని. తాజాగా చైనాలో హెచ్ఎంపివి పై జోరుగా వార్తలు వస్తున్న క్రమంలో జమ్మూ కాశ్మీర్లో మరో వింత వ్యాధి భయభ్రాంతులకు గురి చేస్తుంది. నెల రోజుల వ్యవధిలోనే అక్కడ 15 మందికి పైగా ఈ వింత వ్యాధితో మరణించారు. అందులో ఎక్కువ మంది చిన్నారులే కావడం విశేషం. 9 ఏళ్ల బాలిక బుధవారం అనగా జనవరి 15 జమ్మూలోని ఆసుపత్రిలో మరణించింది. దీంతో జమ్మూ కాశ్మీర్లోని రాజౌరి జిల్లా బాదల్ గ్రామంలో అనుమానాస్పద మృతి చెందిన వారి సంఖ్య 15కి చేరింది. ఈ కేసులో జమ్మూ కాశ్మీర్ పోలీసులు ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని సిట్ని ఏర్పాటు చేసి మరణాలకు గల కారణాలపై దర్యాప్తు చేపట్టారు. గత నెలన్నరలో అనగా 45 రోజుల్లో ఈ మరణాల సంఖ్య ఆందోళనకరంగా పెరగడంతో స్థానిక యంత్రాంగం సైతం దీనిపై తక్షణ చర్యలు చేపట్టడం ప్రారంభించింది. జమ్మూ కాశ్మీర్ ఆరోగ్య మంత్రి సకీనా మసూద్ బాదల్ గ్రామంలో ఈ మరణాల వెనుక ఏదో ఒక మర్మమైన వ్యాధి ఉండవచ్చు అంటూ వస్తున్న వార్తలను ఖండించారు. విచారణ సందర్భంగా వివిధ ల్యాబొరేటరీలకు శాంపిల్స్ పంపామని, అయితే ఎలాంటి వ్యాధి నిర్ధారణ కాలేదని మంత్రి సకీనా తెలిపారు. బాదల్ గ్రామంలో 3 సంబంధిత కుటుంబాల్లో మరణాలు సంభవించడం ఆందోళన కలిగిస్తోందని, అయితే ఈ మరణాలు వ్యాధి కారణంగా సంభవించడం లేదని స్పష్టం చేశారు. అయితే ఇప్పటి వరకు అధికారులు ఏం తేల్చారంటే, మరణించిన వారంతా కేవలం 3 కుటుంబాలకు చెందిన వారు మాత్రమే. అందరికీ బంధుత్వాలు ఉన్నాయి. వారిలో ముందుగా వాంతులు, అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయే లక్షణాలు కనిపించాయి. అయితే ఇదేమీ వింత వ్యాధి కాదని వైద్యులు చెబుతున్నారు. కానీ ఇది ప్రజల్లో నమ్మకాన్ని కలిగించలేకపోతుంది. ఎంతమంది మరణిస్తే తేలిగ్గా తీసుకుంటారా అంటూ ప్రశ్నిస్తున్నారు ప్రజానికం. దీంతో ప్రభుత్వం సైతం అలర్ట్ అయింది. దీనిపై ప్రత్యేక సిట్ను వేసింది. పూణేలోని Indian Council of Medical Research అనగా ఐసీఎంఆర్, ఢిల్లీలోని National Centre for Disease Control NCDC, Defence Research and Development Establishment DRDO సహా జాతీయ, అంతర్జాతీయ ఆరోగ్య సంస్థల నుండి ప్రభుత్వం సహాయం తీసుకుంటుందని ఆరోగ్య మంత్రి సకీనా తెలిపారు.
గ్వాలియర్ PGI ఉన్నాయి. ఈ పరిశోధనలలో దేనిలోనూ ప్రతికూల ఫలితాలు వెలువడలేదు. నీరు, ఆహార పదార్థాల నమూనాలను కూడా పరీక్షించారు. అయితే విషపూరిత పదార్థం ఎటువంటిది గుర్తించలేదు. అధికారుల సమాచారం ప్రకారం చనిపోయిన వారి నమూనాలలో న్యూరోటాక్సిన్ గుర్తించినట్లు కొందరు ఆరోగ్య నిపుణులు తెలుపుతున్నారు. ఈ నేపథ్యంలో మంత్రి సకీనా మసూద్ మాట్లాడుతూ తుది నిర్ధారణకు వచ్చేలోపు మొత్తం విచారణ పూర్తి చేయాల్సి ఉందన్నారు. జిల్లా development commissioners, senior superintendent of పోలీస్తో నిరంతరం టచ్లో ఉన్నారని, ఈ విషయంలో నిజ నిజాలు బయటకు తీసుకురావడానికి సమగ్ర విచారణ నిర్వహిస్తున్నామని మంత్రి సకీనా మసూద్ తెలిపారు. అయితే జమ్మూ కాశ్మీర్లో జరుగుతున్న ఈ వింతమైన విచిత్రమైన ఘటన నిజంగా ప్రజల ప్రాణాలకు వణికిస్తోంది. ఫ్రెండ్స్, ఈ విచిత్రమైన వ్యాధి గురించి మీరేమనుకుంటున్నారు? నిజంగా ఇది వ్యాధా లేకపోతే మరేమైనా? మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.